Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మీడియా మిత్రులకు నమస్కారం. ఎమర్జెన్సీ విధించి నిన్నటితో భారతదేశంలో యాభై సంవత్సరాలైన సందర్భంగా దేశం మొత్తం ఎమర్జెన్సీ విధించిన సంబంధిత విషయాలు మరియు ఆ సమయంలో భారతదేశ పౌరులు మరియు మీడియా మిత్రులు మరియు ఉన్నత పదవులు అనుభవించినటువంటి వారు కూడా ఏ ఏ బాధలు పడ్డా పడ్డారు అనే దాని మీద భారతీయ జనతా పార్టీ మరియు వివిధ రకాల మేధావులు మొత్తం దేశం మొత్తం మీ జనాలకు వివరించడం జరుగుతుంది. ఆ సందర్భంగా నేడు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అతిపెద్ద భారత ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఎమర్జెన్సీ విధించినారు. దీనికి కారణం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారు ఏదైతే ఎన్నికలలో గెలుపొందిన తరువాత ఒక కేసు ఫైల్ చేసే చేయడం జరిగింది. ఇందిరాగాంధీ గారు చాలా వరకు అక్కడ రిగ్గింగ్ చేసి ఆమె గెలుపొందారు, అప్రజాస్వామికంగా భయ ఆమె గెలుపొందారు అని కేసు ఫైల్ చేసిన సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీన అలహాబాద్ హైకోర్టు ఆమెను ఏదైతే ఎన్నిక కాబడిందో అది ఎన్నిక చెల్లదని మరియు ఆరు సంవత్సరాల పాటు ఏ ఎన్నికల్లో ఆమె పోటీ చేయకూడదు, రాజకీయాలలో ఉండకూడదని ఒక తీర్పునివ్వడం జరిగింది అలహాబాద్ హైకోర్టు. ఆ సందర్భంలో ఏదైతే ఆమె అంటే ఆమె రాజకీయంగా కావచ్చు, ఆమె వ్యక్తి స్వభావం కావచ్చు, ఆమె ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది అనే దాని మీద అప్పటి రాష్ట్రపతిని ఒప్పించేసి ఎమర్జెన్సీ ప్రకటించడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ ప్రకటించిన నేపథ్యంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేయడం జరిగింది. అంటే భారతదేశంలోని పౌరులకు వాళ్లకు స్వేచ్ఛగా జీవించే హక్కును కోల్పోవడమే కాకుండా వాళ్ళ ప్రాథమిక హక్కులు కూడా మ్యాక్సిమము వాళ్ళ హరించుకొని పోయినాయి. అంటే వాళ్ళు స్వేచ్ఛగా జీవించడానికి కూడా హక్కు లేదు అనే విధంగా. అంతేకాకుండా అదే సమయంలో భారతదేశంలోని హిందువులను దాదాపు కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరి చేయడం జరిగింది. అంటే నిర్బంధంగా కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి చేసేసి ఆమె ఎంత ఎంత కఠినాత్మురాలు, ఏ విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి మొత్తం ఊరంతా ఊరేగించడం జరిగింది. ఇవన్నీ ఇట్లా పెట్టేసి ఇప్పుడు ప్రస్తుతము మన Congress party national president Kharge గారు ఒక మాట అంటున్నారు, భారతదేశంలో నేడు అప్రకటిత నిషేధాజ్ఞలు ఉన్నాయి అని. అయ్యా, మీ వయసుకు మీకు గౌరవం ఇచ్చి మీరు ఆ ఎమర్జెన్సీ విధించిన సమయంలో మీరు రాజకీయాలలో ఉండొచ్చు, లేకుండా అంటే నీకు ఒక యుక్త వయసులో ఉండిండొచ్చు. మీరు ఒక్కసారి గమనించండి, ఆ సమయంలో ఎంతమంది పౌరులు జైళ్ళల్లో పడి మగ్గిపోయినారు, ఎంతమంది మరణించారు, ఎంతమంది సామాజికంగా కాకుండా ఆర్థికంగా ఎంతమంది దెబ్బతిన్నారు, యువకులు మరియు పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు ఇదందరూ ఎంతమంది ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ విషయాల మీద మీరు తెలుసుకోకుండా ఈ ప్రెస్ కౌన్సిల్ అంటే భారతదేశంలో ప్రెస్ కౌన్సిల్ మీద బ్యాన్ విధించడం వల్ల కేవలం ఇంటర్నేషనల్ స్థాయి పత్రికల ద్వారా మాత్రమే భారతదేశ పౌరులు ఆ రోజు ఏం జరుగుతుందనేది తెలుసుకోగలిగినారు. కానీ మన భారతదేశంలో వార్తాపత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ఏం తెలుసుకోలేకపోయినారు. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులలో మనం ఉన్నాము, ఏ విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినారు. ఇప్పుడు ఆయన ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట అంటున్నారు, భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుందని, రాజ్యాంగంలో మార్పులు చేస్తుందని. ఒక్క మాట మేమైతే స్పష్టంగా చేయదలిచాము, భారతీయ జనతా పార్టీ ఏ రోజు రాజ్యాంగాన్ని, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఏ రోజు మార్చదు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఏదైతే భారతదేశాన్ని అఖండ భారత్గా వెలుగొందిస్తూ భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలని అనుకున్నారో అదే పంతాలు అదే స్థాయిలో భారతదేశాన్ని ఖచ్చితంగా నిలుపుతారు. మీ కాంగ్రెస్ పార్టీ మాదిరి కొందరి వ్యక్తులకు మాత్రమే తొత్తులు పలుకుతూ, కొందరికి మాత్రమే ఏదైనా చేస్తూ, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎవరైతే అనునాలు ఉన్నారో వాళ్ళకే భారతరత్నాలు కానీ బహుమతులు కానీ ఏవైనా ఇస్తూ అట్లా ఉండదు. కింది స్థాయి నుంచి అంత్యోదయ అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ అన్ని రకాలుగా మేలు చేస్తూ భారతదేశాన్ని నేడు ఏ విధంగా అయితే ఆర్థికంగా నాలుగవ స్థితికి, నాలుగు ఆర్థిక రంగంలో నాలుగవ స్థితికి తీసుకొని వచ్చామో దాన్ని విశ్వగురువుగా మూడో స్థాయికి తీసుకొని వచ్చేసి భారత రాజ్యాంగాన్ని మేము అమలు పరుస్తూ మేము ఖచ్చితంగా భీమ్రావ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఏదైతే మేము ఎమర్జెన్సీ టైంలో ఎవరెవరు బాధలు పడినారు, ఏ విధంగా ఇబ్బందులు పడినాయి అనేది క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయిలో తీసుకొని పోయి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ భారతదేశానికి ఏ విధంగా అన్యాయం చేసింది, భారత పౌరులకు ఏ విధంగా అన్యాయం చేసింది, రాజకీయ నాయకులకు కావచ్చు, భారత దేశం మీద భక్తి, భారత భక్తి ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారనేది మొత్తం క్షేత్రస్థాయిలో తీసుకొని పోతామని తెలియజేస్తున్నాము.
వర్కులు చేసి చాలా ఇబ్బందులు పడినటువంటి వ్యక్తి ఒక సంవత్సరం ముందు చనిపోయింటేనే తర్వాత ఒక సంవత్సరం తర్వాత పర పరామర్శకు పోతున్నాడు అంటే ఎవరు నమ్మశక్యం కాదు. అది ఆయన కేవలం ఆయన బల ప్రదర్శన కోసము, నా బలం ఇంతుంది, ప్లస్ అక్కడ పోతా కూడా వాళ్ళు వాడుతున్నటువంటి భాష కావచ్చు, ఇంకొకటి కావచ్చు, చాలా వరకు అది అభ్యంతరకరమైనటువంటిది. మనం ఏ సమాజంలో ఇప్పుడు బ్రతుకుతున్నాము? ప్రతి ఒక్కరూ సోదర భావంతో ఆర్థికంగా మనం అభివృద్ధి చెందాలి, విద్యాపరంగా అభివృద్ధి చెందాలి, వైద్యపరంగా అభివృద్ధి చెందాలని పోతున్నాం. కానీ ఇంకా పాతకాలం మాదిరి ఏదో రప్ప రప్ప మేము కొట్టుకుంటాము, మేము చస్తాము, చంపుతాము అంటే ఇది కుదరదు. ఇప్పుడు ఆయన కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క కార్యకర్తలకు సముదాయించుకొని చెప్పాలి. కానీ ఈయన కూడా వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ మేము మా ప్రభుత్వం వస్తే చంపుతాము, మా ప్రభుత్వం వస్తే మీ అంతు చూస్తామనేది చాలా వరకు తప్పది. ఎటువంటి డబ్బులు లేవు అనేది ఏదో మొసలి కన్నీరు కార్చడం తప్ప, ఇంతకు ముందు వచ్చినట్టు ఇంతకు ముందు తొమ్మిది సంవత్సరాలు కార్యకర్తలను చాలా వరకు ఆర్థికంగా దెబ్బతీసినాడు. పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయన కార్యకర్తలను దెబ్బతీసినాడు. దీన్ని బట్టి కార్యకర్తలకు కానీ వాళ్ళ నాయకులకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాం మేము, మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆయన ప్యూర్ బిజినెస్ మ్యాన్. ఆయనకు లాభం వస్తే ఏమైనా చేస్తాడు. లిక్కర్ బిజినెస్ చేస్తాడు, మైన్స్ బిజినెస్ చేస్తాడు, వాళ్ళ కుటుంబ ఆస్తులను తీసేసుకుంటాడు, అన్నీ చేస్తాడు. కానీ కార్యకర్తల దగ్గరికి వచ్చేసరికి నాకు నా దగ్గర ఏమీ లేదు, మీ సావు మీరు చావండి, మీరు మాత్రం మేము ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్నీ చేసుకుంటూ పోతుండండి, మీ కుటుంబాలు నాశనమైనా పర్లేదు అనే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి కార్యకర్తలు ఇప్పటికైనా తెలుసుకోండి మీరు. ఆయన కొన్ని లక్షల కోట్లు సంపాదించున్నారు. ఇప్పటికే లిక్కర్ కేసు ఫైల్ అవుతుంది. ఏదో మొన్న ఈ మధ్యనే వాళ్ళ చెల్లెలు గారు షర్మిల గారు ట్యాంపరింగ్ చేసినారని వస్తుంది. దాని మీద కూడా నాకు తెలిసి ఎంక్వైరీ జరగచ్చు. మైన్స్ కేసులు జరుగుతున్నాయి. ల్యాండ్ పూలింగ్కు సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళ మంత్రుల మీద కేసులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఎవరు నమ్మరు. నా దగ్గర డబ్బులు లేవు, నేను పార్టీ నడపలేను, నా వల్ల కాదు, మీరు చందాలు ఇచ్చి నన్ను పెట్టండి, లేక అంతగా అనేట్టుగా అంటే ఆయనకు కూడా ఒక వైట్ కార్డు ఇప్పిద్దాం, బియ్యం రేషన్ బియ్యం అందు తీసుకొని ఆయన కూడా బతుకుతాడేమో చూద్దాం.